Hi guys, welcome back to Panchatantra TV. నేను మీ Kaveri. Sorry and thanks and miss you, ఈ మూడు ఒకరికి చెప్పాలి అనుకుంటే ఎవరికి చెప్తారు?
నందినికి. నందినికి.
నందిని ఎవరు అమ్మాయి?
ఫ్రెండ్.
ఫ్రెండ్. సో ఎందుకని?
మిస్ అవుతున్నా, టూర్కి వచ్చినా కాబట్టి.
Miss you అమ్మాయికి. మరి సారీ ఎందుకని చెప్తారు?
అక్కడ లేనందుకు.
లేనందుకు.
తర్వాత?
Thanks ఎందుకంటే అంత మెసేజ్ చేసినందుకు. Thanks ఎందుకంటే అంత మెసేజ్ చేసినందుకు.
ఆ మాట నువ్వు చెప్పకూడదు, ఎందుకు చెప్తున్నా?
అంటే ఆయనకన్నా ఎక్కువ మీకే బాగా తెలిసినట్టుంది కదా.
ఫ్రెండ్.
నన్ను అర్థం చేసుకున్నట్టుగా చంద్రికి కూడా అర్థం చేసుకోలేదురా. నువ్వు నా ఫ్రెండ్ విరా.
అమ్మకు చెప్తా. అమ్మకు.
నేను చెప్పాను
మమ్మీకి.
ఎందుకని?
ఎందుకంటే ఏమో డబ్బులు ఇస్తే thanks అని చెప్తా.
సేమ్ టు సేమ్ చెప్దాం అనుకున్నా.
అంతే ఇంకేమన్నా అంటే కోపంగా తిట్టినప్పుడు సారీ అని చెప్తా. అంటే ఎప్పుడైనా దూరం పోయినప్పుడు మిస్ you అని చెప్తా.
మూడు అయితే మదర్కి.
మదర్ చెప్తా.
పోలా అదిరిపోలా.
Okay nice. మరి మీరు?
మా నాన్నకి. మా నాన్నకి.
నేను నమ్మను.
ఎందుకని?
అంటే డబ్బులు ఖర్చు పెట్టినందుకు సారీ, ఇచ్చినందుకు thanks, ఇంటికా లేనందుకు మిస్.
సారీ ఎందుకు? ఓకే. okay.
చూసారా sir double action.
Sorry and thanks and miss you, ఈ మూడు చెప్పాలి అనుకుంటే ఎవరికి చెప్తారు?
ఫ్రెండ్స్కి చెప్పొచ్చు.
ఒకటే ముగ్గురికి చెప్పాలి.
లవర్కే చెప్తాం.
ఎందుకని సారీ? ఎందుకని?
ఏదైనా తప్పు చేస్తే. ఏదైనా తప్పు చేస్తే.
Thank you.
Thank you అంటే ఏదైనా ఇస్తే. ఏదైనా ఇస్తే.
మూడు మిస్ you.
Miss అవుతున్నప్పుడు లాంగ్ జర్నీకి గట్ట వెళ్ళేటప్పుడు మిస్ అవుతాం కదా. లాంగ్ జర్నీకి గట్ట వెళ్ళేటప్పుడు మిస్ అవుతాం కదా.
మిషన్ నడుస్తుంది ఇక్కడ.
Sorry and thanks and miss you, ఈ మూడు ఒకరికి చెప్పాలి అనుకుంటే ఏ పర్సన్కి చెప్తారు?
మా మదర్కి.
మదర్కి. సారీ ఎందుకని?
సారీ ఎందుకంటే నేను చాలాసార్లు మిస్టేక్లు చేశాను, అమ్మకి తెలియదు అవి, ఇంకా ఇప్పటికీ చేస్తున్నా మిస్టేక్.
Thank you.
Thanks అంటే చాలా, ఇప్పుడు నేను ఎన్ని తప్పులు చేసినా మళ్ళీ నన్ను అలానే చూస్తున్నాను, ఎప్పుడు దూరం పెట్టలే అమ్మ. మిస్ ఎందుకంటే ఇప్పుడు చాలా మిస్ అయిపోతున్నా. అమ్మ మాది తెలంగాణ, అక్కడ ఉండిపోయింది, నేను ఇక్కడ
ఓకే. మీరు ఇక్కడ ఆంధ్రాలో ఉన్నారు. సో చెప్తారు మీరు.
పేరెంట్స్.
పేరెంట్స్ ఎందుకని?
మమ్మల్ని ఇంత బాగా కష్టం తెలియకుండా చూసుకున్నందుకు thank you. Sorry వాళ్ళ ఏదైనా విషయంలో మేము వాళ్ళు బాధ పెట్టుంటే సారీ, Miss you.
Obviously ఎక్కడికైనా వెళ్ళాలి. మీరు?
పేరెంట్స్.
పేరెంట్స్ ఎందుకు?
Thank you అంటే మమ్మల్ని ఎంత బాగా చూసుకున్నారు కాబట్టి thank you. Sorry అంటే నాకు ఎడ్యుకేషన్ ఇష్టం లేకపోయినా నేను వేరే ఫీల్డ్కి వెళ్ళాలనుకుంటున్నాను, వాళ్ళకి చెప్పకుండా వెళ్తే దానికి ముందుగా సారీ.
ఏం చెప్పేవరా?
Miss you అంటే అప్పుడు మిస్ అయితే miss you.
Always parents.
ఎందుకని?
Thank you అంటే
మాకు ఎంత ఫ్రీడమ్ ఇచ్చింది
అంతే.
జెన్యున్ గా ఆన్సర్ చెప్పాలి. అందరూ పేరెంట్స్ చెప్తున్నారని కదా, మీరు కూడా చెప్పాలి. జెన్యున్ ఆన్సర్.
కాకపోయినా పేరెంట్స్ అందరూ అంటారు, ఎందుకంటే అమ్మాయి అనుకుని అన్నీ ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళకన్నా సారీ చెప్పాలి, తొక్క సారీ చెప్పాల్సిన అవసరం వాళ్ళకి లేదు, తొక్క సారీ చెప్పాల్సిన అవసరం వాళ్ళకి లేదు.
నువ్వు నన్ను అస్సలు లెక్క చేయట్లేదురా.
నేను లెక్కల్లో వీక్లే.
నిజమే కదా, వాళ్ళకి సారీ చెప్పాల్సిన అవసరం ఏంటి? చేసిన తర్వాత చేస్తారు, లాస్ట్కి ఒగ్గేస్తారు. మగవాళ్ళు అందరూ మోసపోతున్నారు కదా లాస్ట్కి.
సాయి కుమారి మా చెల్లెక్క.
చెల్లి సారీ ఎందుకు?
సారీ అంటే కొన్ని విషయాల్లో తిడుతూ ఉంటాను. Thanks అంటే ఎంత తిట్టినా నాతోనే ఉంటుంది, ఎంత తిట్టినా నాతోనే ఉంటుంది.
నీకు నీ అన్నయ్య ఉన్నాడమ్మా, ప్రాణం పోయినా ఈగ బాలనిస్తానా?
Miss you అని అంటే చిన్న గొడవ వల్ల మాట్లాడుకోలేదు చాలా టైం, అప్పుడు మిస్ అయ్యా చాలా.
చెల్లి అంటే అన్న చేసిన పనులన్నీ వెనకేసుకొస్తుంది అనమాట.
చాలా వెనకేసుకొస్తుంది.
బాగా సపోర్ట్ చేస్తారు.
చాలా సపోర్ట్.
కండల్లో బలం కాదు స్వామి, గుండెల్లో దమ్ముండాలి. అది మా అన్నయ్యకి కొండంతుంది.
నాకంటే నాకు తెలిసి ఒక సీనియర్.
పేరు?
Okay, suspense. Okay, senior, మంచి ఫ్రెండ్స్. 1 year గొడవ విడిపోయాం, దానికి సారీ. మొన్న రీసెంట్గానే నేనే తిట్టాను, ఫస్ట్ టైం లైఫ్లో తిట్టాను, దానికి Sorry. Thanks ఎందుకంటే ఎన్ని గొడవలు అతను ఉంది కాబట్టి. మిస్ అంటే ఇక్కడ తను లాంగ్ డిస్టెన్స్ కాబట్టి కొంచెం మిస్ అవుతుంది, కాలేదు అంతే.
దేవుడు పైనే భారం వేశాం.
Okay, nice. Thank you, thank you so much.